మన తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం మరోసారి శుభవార్త చెప్పింది. ఇప్పటికే ఈ శుభవార్త చెప్పడానికి లేట్ అయింది, చెప్పింది కానీ ఇంతవరకు కూడా అమలు చేయలే. అయితే మన తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం రేపు బీహార్లో రైతుల సమక్షంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క రైతన్న అకౌంట్లో పీఎం కిసాన్ నిధులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ పలికింది. అయితే చాలామంది రైతులు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఒకటి ఢిల్లీ వరకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక సర్వే నిర్వహించి ఎట్టి పరిస్థితుల్లో రైతులు మన మీద తిరుగుబాటు మొదలు పెడుతున్నారని చెప్పి అది చూసి తట్టుకోలేక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధి విడుదల చేయడానికి ముందుకొచ్చింది. మనందరూ చూసాం, చాలా రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ విడుదల చేస్తున్నాం, ఈరోజు చేస్తాం, రేపు వేస్తాం, అప్పుడే వేస్తాం అని చెప్పి చాలా మాయ మాటలు చెప్పింది. చివరికి రైతులందరూ ఒకటై కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేయడానికి ముందుకు వచ్చేకి ఇక మాదే పొరపాటు అని చెప్పి బీహార్లో ఒక బహిరంగ సభ పెట్టి పీఎం కిసాన్ వేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. ఒకసారి ఆలోచించుకోండి, రైతులందరూ ఒకటై ధర్నా చేస్తారు, కేంద్ర ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ఫైట్ చేయడానికి ముందుకు వస్తారని చెప్పి ఇవన్నీ తెలుసుకున్నాకే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ విడుదల చేయడానికి ముందుకు వచ్చింది. అదే రైతులందరూ ఒకటి కాకుండా ఎవరి పాటికి వాళ్ళు మౌనంగా ఉండి నిదానంగా పడతాయిలే, ఈ రోజు కాదు రేపు పడతాయని చెప్పి మనందరం కానీ నిర్లక్ష్యంగా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా దిగొచ్చేది కాదు. రైతులందరూ ఒకటై ఫైట్ చేయడానికి రెడీ అవుతున్నారని చెప్పి తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికిప్పుడు దిగొచ్చింది. అర్థమైందా? ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పట్టుదలగా అందరూ ఒక యూనిటీగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. యూనిటీ అనేది లేకపోతే ఏది చేయలేం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళ ఇష్టం, ఇప్పుడు వేస్తూ ఉంటారు, రేపు వేస్తూ ఉంటారు, ఎల్లుండి వేస్తూ ఉంటారు. ఇప్పటికిప్పుడు ఏం చేస్తున్నారు, మేము రేపు బీహార్ వేదికగా వేస్తామని చెప్తున్నారు. రేపు ఒకవేళ కొన్ని కారణాల వల్ల బీహార్లో ప్రోగ్రాం కానీ పోస్ట్ పోన్ అయిందనుకో మళ్ళీ వాయిదా వేస్తారు. ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం మీరు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండండి. ఎందుకంటే మీరు ఒక 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి 1 మంత్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు, ఈరోజు వేస్తాం, ఇప్పుడు వేస్తాం, ఇప్పుడే బటన్ నొక్కుతాం, ఒక బహిరంగ సభ ద్వారా ఆ పీఎం కిసాన్ విడుదల చేస్తామని చెప్పి చాలా రోజుల నుంచి ఈ మాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఫైనల్గా రేపు బీహార్ వేదిక చేస్తా అంటున్నారు. ఎంతవరకు నమ్మాలి? ఏదేమన్నా సరే కేంద్ర ప్రభుత్వం ఒకసారి తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా పరిస్థితులు ఎదుర్కోలేక చాలామంది రైతులు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు.
ఇవన్నీ కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు నివేదిక మొత్తం కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా సరే కేంద్ర ప్రభుత్వం మాకెందుకులే, మాకు సంబంధం లేదు, మేము కేంద్రంలో ఉన్నాం, రాష్ట్రంలో ఉన్న సీఎంలే పట్టించుకున్నప్పుడు మాకేం అవసరం అని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా పట్టించుకోవట్లేదు రైతుల్ని. ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం గతంలో ఏ విధంగా అయితే పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసిందో రేపు బహిరంగ ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. చాలామంది మాకు డబ్బులు పడతాయా పడవా, మా అకౌంట్ అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. మీ అకౌంట్ ఏ స్టేట్లో ఉన్నా సరే మీ bank account Aadhaar number, bank అకౌంట్కి Aadhaar card PAN card link అయ్యి ఉంటే 100% మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు వేరే స్టేట్ నుండి మీ అకౌంట్ మార్చుకున్నా సరే ఐఎఫ్ఎస్సీ కోడ్తో పని లేదు. ఐఎఫ్ఎస్సీ కోడ్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒకటే వీళ్ళకి ముఖ్యం. బ్యాంక్ అకౌంట్కి మన ఫోన్పే సారీ పాన్ కార్డు ఒకటి, ఆధార్ కార్డు లింక్ చేస్తాం కదా, మన 11 నెంబర్లు 12 నెంబర్లు మన అకౌంట్ నెంబర్లు ఉంటాయి. ఇవి చూస్తారు, వాటి ఆధారంగానే మన అకౌంట్లో డబ్బులు విడుదల చేస్తారు. ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడద్దు. ప్రతి ఒక్క రైతు అన్న అకౌంట్లో పీఎం కిసాన్ డబ్బులు పడతాయి. మొన్న ఎంతమందికి అయితే పడ్డాయో ఇప్పుడు కూడా అంతమందికి పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిగ్నల్ ఇచ్చేసింది. ఏదేమైనా సరే ప్రతి ఒక్క రైతన్న మొహంలో సంతోషం చూడాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.